నిన్న ఒక్కరోజే మరి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఏదైతే పింఛన్ నిమిత్తం మరి వేళ అందజేశామని అంటే, ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసి వదిలిపెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. ఖాళీ చేస్తే పర్వాలా, మళ్ళీ ఎదురు పన్నెండు లక్షల యాభై వేల కోట్ల అప్పు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నెత్తి మీద పెట్టాడు ఈవేళ జగన్మోహన్ రెడ్డి. ఖజానా ఖాళీగా ఉంది, ఎదురు పన్నెండు లక్షల యాభై వేల కోట్లు మళ్ళీ అప్పు. అంటే అప్పుని తీర్చాలి, అప్పు మీద వడ్డీని కట్టాలి, మళ్ళీ ప్రజలకి డెవలప్మెంట్ వెల్ఫేర్ చేయాలి. మరి ఇటువంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మరి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వేల వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకి మరి వేళ కేటాయించారని అంటే, ఒక్క రోజులోనే వాళ్ళకి అందజేశారనంటే ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల పట్ల అన్న మాటను నిలబెట్టుకోవడానికి మరి మా నిబద్ధత పట్ల అది ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా ఎందుకు తెలియజేస్తున్నానంటే, మొన్న నేను చూసాం, మీరు కూడా చూసారు అందరూ కూడా, ఎన్నికల ముందు ఏదైతే మరి ఏప్రిల్ నెలలో ఆ రోజు పింఛన్లు సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఒకటో తేదీని ఇస్తారు. మా అందరికీ తెలుసు, ప్రతి నెల కూడా ఒకటో తేదీని పింఛన్లు ఇస్తాం. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా రొటీన్గా జరిగేటువంటిది. కొన్న మొన్న ఏప్రిల్ నెలలో చూశారు మీరు అందరూ కూడా, ఒకటవ తేదీన పింఛన్లు అందల, రెండవ తేదీని కూడా అందల, మూడవ తేదీని కూడా అందల. ప్రభుత్వం ఏం చెప్పేది, వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టమన్నారు కాబట్టి అంచేత ఈ అనుకున్నటువంటి సమయానికి పింఛన్దారులకు ఇవ్వలేకపోతున్నామని చెప్తే పాపం మూడు రోజులు కూడా ఆ పింఛన్దారులు పంచాయతీ ఆఫీస్ దగ్గరికి, సచివాలయాల దగ్గరికి వచ్చి తిరిగి వెళ్తూ ఉండేవారు. నేను మూడవ తేదీన సచివాలయాల దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆ సచివాలయంలో అడిగితే వాళ్ళే చెప్పారు ఆ రోజు క్లియర్గా, ఏమ్మా ఎందుకు మీరు పెన్షన్ ఇవ్వట్లేదు, బయట చూస్తే తొంభై మంది ఉన్నారు మీ సచివాలయం ముందు, ఎందుకు ఇవ్వట్లేదని ఆ రోజు నేను ఏప్రిల్ నెలలో సచివాలయ సిబ్బందిని అడిగితే, మేము ఏమి చేయగలమండి, మాకు ఈ రోజుకి వచ్చినటువంటి అమౌంట్ తొమ్మిది వేల రూపాయలని అక్షరాల ఆ సచివాలయ సిబ్బంది చెప్పారు నాకు. తొమ్మిది వేల రూపాయలు మూడవ తేదీన వాళ్ళ అకౌంట్లో పడితే ఎంతమందికి ఇవ్వగలుగుతాడు అతను? ముగ్గురికి పెన్షన్ ఇవ్వగలుగుతాడు. అంటే ప్రభుత్వం ఏ రకంగా ఆ రోజు మోసం చేశాడో మీకు ఉదాహరణ. అంటే ఒకటో తేదీని ఇవ్వాల్సినటువంటి పింఛను మూడవ తేదీ కూడా వాళ్ళ సచివాలయాలకి సొమ్ము జమ చేయకుండా ప్రతిపక్షాల మీద నెపం నెట్టేసేటువంటి పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది. కానీ మేము ఏదైతే ఒకటవ తేదీని పింఛను ఇవ్వాలంటే ముందు రోజు ఆదివారం వచ్చిందని చెప్పి శనివారం నాడే, అంటే ఒకటవ తేదీకి రెండు రోజుల ముందే మరి ఏదైతే సచివాలయాలకి అమౌంట్ అందజేసాము అని అంటే ఎవరు పేదల పట్ల, ఎవరు వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల పట్ల పక్షపాతిగా ఉన్నారు అనేది అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఆ రోజు కూడా చూసాం, ఎలక్షన్ కమిషను ఎన్నికల నిబంధనల దృష్ట్యా వాలంటీర్ని పక్కన పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా ఇంటింటికి పింఛను అందజేయమని ఆ రోజు ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవడం కోసం ఆ రోజు పింఛన్దారుల్ని సచివాలయాలకి, పంచాయతీలకి వచ్చి తీసుకోమని చెప్పడం జరిగింది. ఆ రోజు మేము చాలా క్లియర్గా చెప్పాం, ఏదైతే ప్రతి సచివాలయంలో పది మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రతి సచివాలయానికి యావరేజ్ నాలుగు వందల మంది లబ్ధిదారులు ఉన్నారు, ఒక్కొక్క సచివాలయ సిబ్బంది నలభై మంది చొప్పునిస్తే ఒక్క రోజులోనే పింఛన్లు ఇంటింటికి అందజేయచ్చని నోరు నెత్తి కొట్టుకుని మేము అందరం కూడా ప్రతిపక్షాలన్నీ కూడా ఏక కంఠంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి చెప్పాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఇళ్ళ పెడచెవని పెట్టాడు. ఆ రోజు పాపం సచివాలయాల చుట్టూ ఏదైతే పంచాయతీల చుట్టూ మండు టెండల్లో నలభై ఐదు నలభై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడు ఆ రోజు ఉన్నటువంటి ఎండల్లో గోడ గాల్పుల్లో సచివాలయాల చుట్టూ తిప్పాడు. ఆ రోజు ముప్పై నాలుగు మంది వృద్ధులు ఎవరైతే, వితంతులు ఎవరైతే, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం ఏదైతే ప్రయత్నం చేశాడో అందులో భాగంగా ఆ రోజు ముప్పై నాలుగు మంది వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఆ రోజు మరి పింఛను అందుకోవడానికి వచ్చి ఆ వడగాల్పులకి, ఆ ఎండ వేడిమికి బలైపోయి చనిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ముప్పై నాలుగు మంది చావుకి జగన్మోహన్ రెడ్డి కారకుడు కాదా అవునా అని వేళ ప్రజలు ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఆ రోజనే కాదు, మళ్ళీ వచ్చే నెల మళ్ళీ మేము చిలక్క చెప్పినట్టు చెప్పాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల అయినా సరే ఇంటింటికి ఇవ్వండి, అట్లా వడగాల్పుల్లో తిప్పకండి అంటే మళ్ళీ పెనం మీద ఉన్న వాళ్ళని పొయ్యిలో పడేసినట్లుగా మళ్ళీ వాళ్ళ అమౌంట్ అంతా పట్టుకెళ్ళి బ్యాంకుల్లో పోశాడు. బ్యాంకుల్లో పాపం ఆ వృద్ధులు, ఆ వితంతులకి ఏ బ్యాంకులో అకౌంట్లో పడిందో తెలియదు, ఎక్కడ ఆధార్ కార్డు యాక్టివ్గా ఉందో వాళ్ళకి తెలియదు, ఇన్యాక్టివ్గా ఉందని ఆపేస్తే ఇప్పటికీ కూడా ఆ నెల పింఛను అందుకోలేనటువంటి వాళ్ళు, తీసుకోలేని వాళ్ళు ఉన్నారు బ్యాంకుల నుండి. అంటే ఎంత దుర్మార్గంగా, అంటే ఎంత దుర్మార్గంగా నేను ఎందుకు అంటున్నానంటే అన్ని రకాల అవయవాలు బాగున్న మన వాళ్ళ మీద, మన మనలాంటి వాళ్ళ మీద ఎంతో కక్షలు, కేసులు, వేధింపులతో ఈయన పాలన జరిగింది. అంటే కనీసం పాపం ఆదరణ నిరాదరణకు గురైనటువంటి వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల నుంచి కూడా ఈయన కనికరించాలా, వాళ్ళ మీద కూడా కక్ష సాధించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన రాజకీయ లబ్ధి కోసం ముప్పై నాలుగు మందిని బలి తీసుకున్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి అనర్హుడు. ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఏదైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు శిక్ష విధించారు. కానీ భవిష్యత్తులో ఇటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హత లేదు కాబట్టి అతన్ని శాశ్వతంగా రాజకీయాల నుండి మరి విరమింపు చేసుకునేటువంటి విధంగా ప్రజలు భవిష్యత్తులో కూడా తీర్పు ఉండాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి.